So దీంట్లో ప్రస్తుతానికి నడిచేది అయితే టిల్లు 2 వస్తుంది మనకి. వాళ్ళు వచ్చేసి సినీపాలిస్కి వచ్చామండి. ఇది యాక్చువల్లీ ఇక్కడ మన మూవీ నడుస్తుంది కదా, RAZAKAR నడుస్తుంది మూవీ. సో మనం హైదరాబాద్ తెలంగాణ వాసులం కాబట్టి ఒకసారి యాక్చువల్గా ఎట్లా ఉంది చూద్దామని చెప్పేసి, ఎందుకంటే మనకి హైదరాబాద్ గురించి కొద్దిగా హిస్టరీ గురించి కూడా చాలా బాగుందని తెలుసు, అందుకే చూద్దామని వచ్చాము ఇవాళ. సినీపాలిస్ రామచంద్ర CCPL అంటారు. అయితే మనకి ఆనంద్ బాగ్ మల్కాజ్గిరి మధ్యలో వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి అమోఘ్ బ్యాంకెట్ హాల్ కూడా ఉందండి దీంట్లో. మనకి పితుంగా కూడా ఉంది రెస్టారెంట్ దీంట్లో కూడా ఉంటుంది మనకి, లెఫ్ట్ కూడా ఉంటుంది మనకి. ఇదేమో పెట్టినప్పుడు డౌన్ మనకి. సో మనది వచ్చేసి 5 వాళ్ళ నంబర్ వచ్చేసి మనకి. సో మనం లోపలికి వచ్చేసామండి ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడికి. సో మనకి టికెట్ వచ్చేసి నియర్ అబౌట్ 262 రూపీస్ పడ్డది ఇద్దరికి, మా ఇద్దరికి. సో ఇక్కడ మనకి ఫుడ్ కానీ ఇవి కానీ చూశారు కదా, స్నాక్స్ కానీ అన్నీ ఉంటాయి రెడీ ఇక్కడ. ఇప్పుడు నైట్ అయితే ఆల్రెడీ 10:15 మనకి, 10:20కి మనకి స్టార్ట్ మూవీ. యాపిల్స్, హాట్ డాగ్స్ అట, చాక్లెట్లు ఉన్నాయి మనకి. ఒక్కొక్కటి మనకి. సో ఇప్పుడు ఏదైతే మూవీ అయిపోయింది ఇక్కడ, ఇదేమో వాష్రూమ్స్ ఇక్కడ మనకి అంతా ఫ్రెష్ బాగుంటుంది. ఇప్పుడు మూవీ అయిపోయింది, వచ్చేస్తున్నారు. ఇంకా మనం మాత్రం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు లాస్ట్ షోకి. ఇప్పుడు మనకి ఇట్లా అన్నమాట చెకింగ్ ఒకటి జరుగుతుంది, చెకింగ్ చేసుకుంటూ పంపిస్తారు అందరు టికెట్స్ ఖచ్చితంగా. సో the coming movies అన్నమాట ఇవి మనకి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్రీ టాపింగ్స్ అని పెట్టారు ఇక్కడ వీళ్ళు. అంటే ఒక దగ్గర అయితే పోస్టర్ మనకి ఎప్పటిదాకైతే పోస్టర్ ఎక్కడ చూడలేదు నేను. సో ఇదంతా కూడా మొత్తం వేకెంట్ ఉంది యాక్చువల్గా మొత్తం కూడా. సో మొత్తం ఖాళీ ఉందండి యాక్చువల్గా, ఎక్కడైతే ఎవరు లేరు మరి అసలు. మరి ఇంకా వస్తారని కూడా పబ్లిక్ అయితే ఇప్పుడైతే ఎవరు కనబడతలేరు నాకైతే. ఇంకా ఇక్కడ హాల్ అంతా ఖాళీ ఉంది. కానీ హాల్ మాత్రం చాలా బాగుంటుంది, చిన్న హాలు.
For most of human civilization, we believed that life could only exist on the surface of our planet. What else were we wrong about?
Khan can't stop this on his own.
He won't be alone.
Let's support the country. Let's vote for the country.
Preparations are in full swing to welcome all of you. Voting day is not a holiday.
It's a day of duty.
Social media, fun and games all come later.
First duty, voting.
Check your name in the voter list, log on to the voter service portal.
We will check everything. Election date, voting booth, candidate details.
Only then
we will cast our vote.
So together, let's fulfill our duty.
This is not just a simple mark, but also a mark of respect.
We have done our bit for the democracy.
So, come out and vote. My vote, my duty. My vote,
my duty.
లేకుందే చిక్కుకున్నాడు. UPI pin entering కేవలం డబ్బు పంపడానికేనా?
RBI అంటుంది,
తెలివిగా ఆలోచించండి, అప్రమత్తంగా ఉండండి.
సో మూవీ అయితే చూసి బయటకు వస్తున్నాను ఇప్పుడే. సో యాక్చువల్గా ఏంటంటే మూవీ మాత్రం ఖచ్చితంగా చూడాల్సింది ప్రతి ఒక్కరు, ఎందుకంటే మనకి హిస్టరీ కావాల్సింది కాబట్టి. చాలా బాగా తీశారు, డైరెక్షన్ మాత్రం చాలా మంచిగా ఉంది మూవీ. సో ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ ఇది. హైదరాబాద్ గురించి తెలవాలంటే మాత్రం చూడాల్సిన మూవీ ఇది. సో తప్పనిసరిగా ఈ మూవీని చూడండి. అందరికి కూడా హైదరాబాద్ గురించి మనకి తెలుస్తుంది యాక్చువల్గా హిస్టరీ గురించి కానీ, ఇంకోటి ఏంటంటే ఏ విధంగా మనం హైదరాబాద్ ఈరోజు మనం అందరము హ్యాపీగా ఉన్నాము అంటే దానికి ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ప్రాణాలు వదులుకుంటే ఈరోజు మనకి ఈ హైదరాబాద్ దొరికింది. పటేల్ గారిని మాత్రం నిజంగా అందరూ కూడా ఆయన వల్లనే మనకి హైదరాబాద్ అనేది మాత్రం రావడం జరిగింది. ఎందుకంటే పటేల్ గారి ఆలోచన పరంగానే మనకి ఈ మిలిటరీ యాక్షన్ అనేది మాత్రం జరిగింది, ఆపరేషన్ పోలో అని చెప్పేసి. లేకుంటే మాత్రం మనకి ఎప్పుడు కూడా హైదరాబాద్ వచ్చేది కాకుండా. సో కంపల్సరీగా RAZAKAR MOVIE చూడండి. Thank you అందరికి కూడా. చూసారు కదండి, యాక్చువల్గా నైట్ పూట అసలు పబ్లిక్ కూడా లేరు, అసలు మూవీ థియేటర్లో కూడా ఎక్కువ మంది లేరు. కానీ ఖచ్చితంగా నేను ఒకటైతే చెప్పగలుగుతాను, మూవీ మాత్రం చూడండి తప్పనిసరిగా. ఎందుకంటే హైదరాబాద్ గురించి కాబట్టి మనకి హిస్టరీ తెలియాలి కాబట్టి దానివల్ల మనకి ఒక ఆలోచన అయితే వస్తుంది ఎట్లా ఉందని చెప్పి హైదరాబాద్ గురించి. మనము ఈరోజు బతున్నాము, ఈరోజు హైదరాబాద్లో అందరం కూడా హ్యాపీగా ఉన్నాము. కాబట్టి దాని గురించి ఎంతమంది ఎన్ని విధాలుగా హైదరాబాద్ పోరాడితే వచ్చిన సంగతి తెలుస్తుంది మనకి.